వ్యవసాయాలు మొదలుపెట్టిన దగ్గర నుంచి, వరి పొలాలు ఊడ్చిన దగ్గర నుంచి వరుసగా 4 సార్లు పెను తుఫాన్లు రావటం వల్ల రైతాంగం అంతా కూడా ఎంతో కష్టపడి అప్పులు చేసి పండిస్తున్నటువంటి పంటలన్నీ కూడా మునిగిపోయి కులిపోవడం జరిగింది. 100కి 80% పంటలు ఆ రకంగా పాడైపోవడం జరిగింది. మిగిలిన 20% పంటలు కూడా మొన్న 15 రోజుల క్రితం వచ్చిన నివార్ తుఫాను వల్ల పూర్తిగా నష్టపోయి రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం అంతా కూడా తీవ్రమైనటువంటి అప్పుల ఊబిలో కూరుకుపోయి ఎన్నో అవస్థలు పడుతూ చాలా మంది రైతు సోదరులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తా ఉన్నాం. ఇది గమనించినటువంటి జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు గత వారం రోజుల నుండి కూడా అనేక జిల్లాలు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ రైతాంగ సోదరులందరినీ కూడా పలకరించి వాళ్ళని పరామర్శించి వారందరూ కూడా మనోధైర్యం నింపి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు, ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి మరి రైతులందరూ కూడా పూర్తి స్థాయిలో నష్టపరిహారం ఇచ్చేలా చేస్తామని శ్రీ పవన్ కళ్యాణ్ గారు రైతాంగ సోదరులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా మరి గత 3 రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వాన్ని జనసేన పార్టీ తరఫున శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేయడం జరిగింది. ప్రతి ఎకరాకు పంట పొలం నష్టపోయిన ప్రతి ఎకరాకు 35,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చే విధంగాను 10,000 రూపాయలు తక్షణ సహాయం అందించే విధంగా ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. తక్షణ సహాయం 10,000 రూపాయలు 48 గంటల్లోగా ఇవ్వాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ తరఫున రైతాంగ సోదరులకు అండగా ఉండడం కోసం రైతు నిరసన దీక్ష.